Hi hello friends, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు మరొక వీడియో షేర్ చేసుకోవడానికి మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ వీడియో వచ్చేసి శనివారం రోజు శనిత్రయోదశి వచ్చింది కదా, ఆ రోజు అనమాట. నేను మా వారు గుడికైతే వెళ్ళామండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మేమిద్దరం కలిసి గుడికైతే వెళ్ళాము. శనివారం శనిత్రయోదశి వచ్చింది, మంచిదని చెప్పేసి నవగ్రహాల చుట్టూ తిరిగితే మంచిది, పూజ కూడా చేయించుకుందాము మావయ్య గారి చేత అని చెప్పేసి గుడికైతే వెళ్ళాము. ముందు శివాలయం గుడికైతే వెళ్ళి అక్కడ విఘ్నాలు తొలగిపోవాలని చెప్పేసి వినాయకుడి దగ్గర దీపం అయితే వెలిగించామండి. సో శివాలయం గుడికి వెళ్ళిన తర్వాత నవగ్రహాల దగ్గరికి వెళ్ళి పూజ చేయించుకోవాలి. ముందే నవగ్రహాల దగ్గరికి వెళ్ళి పూజ చేసుకుని మళ్ళీ శివాలయం గుడికి అయితే వెళ్ళకూడదని చెప్పారు మావయ్య గారు. సో అందుకని చెప్పేసి శివాలయం గుడిలో దీపం వెలిగించిన తర్వాత మళ్ళీ నవగ్రహాల దగ్గరికి వచ్చేసి తొమ్మిది ప్రదక్షిణాలు అయితే చేసామండి. తర్వాత మావయ్య గారు శనీశ్వర దేవుడికి అభిషేకం చేసేసి నువ్వుల అభిషేకం చేసేసి ఇంకా కొబ్బరికాయ కొట్టేసి దీపం అయితే వెలిగించేసామండి. అక్కడ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఇంటికి అనేది స్టార్ట్ అయ్యాము. మా వారు చైన్ దగ్గరికి వెళ్ళొస్తానని చెప్పేసి నన్ను ఇంటి దగ్గర వదిలిపెట్టేసి మళ్ళీ చైన్కి అయితే వెళ్ళారండి. ఇప్పుడే తడిపెడుతూ ఉన్నారనమాట. చైన్కి మొత్తం ఎండిపోయింది, ఇప్పుడే చిగుర్లు వస్తూ ఉన్నాయి. మళ్ళీ వేరే దూడలు వచ్చి మేస్తున్నాయని చెప్పేసి తోలేసి వస్తానని చెప్పేసి చైన్కి అయితే వెళ్ళారు. ఇంటికి వచ్చిన తర్వాత వంట అనేది స్టార్ట్ చేశాం.
చెప్పు. కాకరకాయ ఫ్రై. కాయలు కాయలు ఉండేవి మా తోటలో కాసిన కాకరకాయలు. చూడండి ఎలా ఉన్నాయి సైజులు. వీటితో కాయలు కాయలు చేస్తున్నాను. ఫస్ట్ శుభ్రంగా కడిగేసి ఇట్లా తొడుములతోనే ఇట్లా తొడుములతోనే పొట్టలు కోసేసేయాలి వీటి మూడు మూడు సైడ్లు. ఒక కేజీ కాయలు వరకు ఉన్నాయి కాబట్టి ఒక ముప్పావు కేజీ వరకు ఉల్లిపాయలు ఉల్లిపాయలు కూడా సన్నగా ఇలా స్లైసెస్లా కట్ చేయాలి. ఓకే, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకున్న బాండి వేడెక్కుతుంది.
బాండి పడిపోయేటట్టుంది, బాండిని తిప్పుతున్నావు, కూరని తిప్పాల్సింది.
కాకరకాయ ఫ్రై కాబట్టి అందులో కాయలు కాయలు వండుతున్నాం కాబట్టి నూనె కొంచెం ఎక్కువే పట్టుద్ది. అందుకే కాయలు వేగాలి, కాయలు లోపల దాకా వెళ్ళాలి, ఉల్లిపాయలు వేగాలి, ఎంత చాలా పని ఉంటుంది కాబట్టి. కొద్దిగా చూడండి, దగ్గర దగ్గర నేను ఒక గ్లాస్ వరకు, పెద్ద గ్లాస్ వరకు పోస్తున్నా ఆయిల్. ఆయిల్ ఎక్కువ ఉంటేనే ఈ కాకరకాయ ఫ్రైకి చాలా బాగుంటుంది అనమాట. కనపడదు ఆయిల్, మొత్తం పీల్చేస్తుంది. ఫస్ట్ ఫస్ట్ ఈ కాకరకాయలు వేసేసుకోవాలన్నమాట. ఈ సొంతగా కాసినాయండి చూడండి, ఇంట్లో పేడ ఎరువు వీటి వల్ల కాయ అసలైతే సైజు ఈ సైజు ఈ సైజు కాయ బలం ఎక్కువ ఉండడం వల్ల ఈ సైజుకి వెళ్ళిపోయింది కాయ. ఈ సైజులు ఉన్నాయి. ఇది ఒక విత్తనం.
అసలు ఇంట్లో సొంత కూరగాయలు పండించుకుంటే మనకి ఒక పది రూపాయలు మిగిలినా కానీ ఒక లక్ష రూపాయలు మిగిలినంత ఆనందం. ఒక చెట్టు కాయలు కాస్తుంటే మన బిడ్డ చదువులో బాగా సక్సెస్ అయితే ఎంత ఆనందపడతామో అంత ఆనందం అనమాట. దాన్ని బయట కొనుక్కుంటే వచ్చేది పది రూపాయలే, కానీ అవి సొంత చెట్లకి మనం వేసుకున్న మన చేతితో వేసిన చెట్లు కాయలు కాసి మన ఆ కూరను వండుకుంటుంటే ఆ ఆనందమే వేరు అసలు. కానీ మీరందరికంటే కూడా డిఫరెంట్గా ఈరోజు చేయబోతున్నాను. ప్రతిదీ మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట, ప్రతి స్టెప్ మోస్ట్ ఇంపార్టెంట్. ఎలా ఎలా చేస్తున్నాను అని చెప్పని ఒకసారి చేశాను, ఇంట్లో అందరు ఫిదా అయిపోయారు. ఇప్పుడు ఇది చేయబోతున్నాను. కాయలు కాయలు వేసేసుకోవాలి. నూనె వేడెక్కింది, కాయలు కాయలు వేసుకుని నూనె వేడెక్కింది కదా, ముందే కాయలు ఎందుకు వేస్తున్నారని డౌట్ వస్తుంది, పప్పు దినుసు లేకుండా. నేను అది ఎందుకో నేను తర్వాత చెప్తాను. కాయలు వేగుతున్నాయి కదా, ఇట్లా ఒకసారి కలుపుకోవాలి. ఒక పది నిమిషాల పాటు హైలోనే ఉంచేసి, ఒక పది నిమిషాల పాటు హైలోనే ఉంచేసి ఇలా వేపుకొని కొంచెం కాయలు ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత అప్పుడు సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. తర్వాత ప్రాసెస్ చెప్తానండి మీకు. అలాగే ఈరోజు కాకరకాయ ఫ్రైతో పాటు నేను కొత్తగా తయారు చేయబోతున్నాను అన్నమాట టమాటా రసం. టమాటాలన్నీ ఉడికిచ్చాను, మంచిగా ఉడికాయి. దీంతో ఒక రసం, దీని కాంబినేషన్లో ఫ్రై కాంబినేషన్లో రసం, టమాటా రసం. ఈ టమాటా కాయలు కూడా మా ఇంట్లో కాసినాయండి. చూపించమంటారా కాయలు ఒకసారి సైజులు ఎక్కడున్నాయి కాయలు? చూసారా టమాటా కాయలు ఏ సైజు ఉన్నాయో? ఇంకా ఉన్నాయి, ఒక మూడు కేజీల వరకు పక్కన వాళ్ళకి ఇచ్చేసాము. ఇంకా ఉన్నాయి, పచ్చళ్ళు చేసుకోవచ్చు. ఎర్రగా ఉన్న కాయలన్నేమో రసం పెట్టేస్తున్నాం. ఇంకా రేపు పొద్దున టమాటా పచ్చిమిరపకాయలు పచ్చడి టిఫిన్లోకి అయిపోతాయి. ఇవి ఈ సంవత్సరం కోతులు తినగా మేము తినగా మీకు చూపించాలనుకునేవి ఇవి. చాలా కాసాయి చిక్కుడుకాయలు, బాగా కాసాయి.
ఇంకా ఉన్నాయి.
కా అసలు బయట కొనుక్కోకుండా చిక్కుడుకాయలు వెళ్ళిపోయాయి, ఆనపకాయలు వెళ్ళిపోయాయి, బీరకాయలు వెళ్ళిపోయాయి మా ఇంట్లో ఈ సంవత్సరం. ఇప్పుడు టమాటాకాయలు అనమాట. చాలా బాగా వస్తున్నాయండి, రసం కూడా బాగుంది. మీరందరూ కూడా ఇంట్లో కొంచెం ఏ చిన్న ప్లేస్ ఉన్నా కానీ మా ఆవిడలాగా టబ్బులు పెట్టేసేసి మొక్కలు వేసుకున్నారంటే ఇట్లాగా మందులు లేకుండా పంటను మనం ఇంట్లో పండించుకోవచ్చు అనమాట. ఇది మీకు చూపించడం కోసం మీ ముందు తీసుకొచ్చాను. ఈ రకంగా వేగాయి కదా, ఈ రకంగా ఒక ఫార్టీ పర్సెంట్ వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం జీలకర్ర. నేను ఎందుకు వేస్తున్నానంటే ఇప్పుడు జీలకర్ర ఎందుకు వేస్తున్నానంటే జీలకర్ర వేగిన తర్వాత అలాగే వీటితో పాటు కాకరకాయలు కూడా వేగితే జీలకర్ర ముందే మాడిపోతాయి, అందుకని చెప్పని జీలకర్ర ఇప్పుడు వేస్తున్నాను. ఆవాలు ఎక్కడ ఉన్నాయి లక్ష్మి? ఇదా?
స్టీల్ డబ్బా.
ఇప్పుడే కొంచెం ఆవాలు, అలాగే ఒక నాలుగైదు రెమ్మలు కరివేపాకు కూడా వేసేసుకోవాలి. కరివేపాకు ఎక్కువ ఉంటే మంచి వాసన వస్తుంది చక్కగా.
ఇవన్నీ మళ్ళీ ఒకసారి తిప్పేసుకుంటే వేగుతూ ఉంటాయి.
మంచి వాసన వస్తుంది కదా,
చేతి మహిమ అదంతా, దాన్ని ఏమంటారు, చేతి మహిమ.
చేతి మహిమ. అందుకే రోజు చేయొచ్చుగా,
ఇంకా
ఇంకేమొద్దు, వంట చేసాను.
వెల్లుల్లిపాయలు ఎక్కడున్నాయి? ఒక నాలుగు వెల్లిపాయలు, నాలుగే నాలుగు పాయలు గర్భాలు. ఎందుకంటే ఇందులో వేసేది కారం వచ్చేసి మంచి ఫ్లేవర్స్తో మనం తయారు చేసుకోవాలి కారం. అది ఎలా తయారు చేయాలో కూడా చూపిస్తా. ఒక్క కాకరకాయ కూరలోనే కాదండి, ఏ ఎలాంటి ఫ్రైల్లో అయినా వేసినా కానీ, బంగాళదుంప ఫ్రైలో, ఇంకా దాన్ని ఏమంటారు గోరుచిక్కుడుకాయ ఫ్రైలో, అలాంటి వాటిలో కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఎల్లిపాయలు కూడా వేసా కదా, నాలుగు పాయలు వేగుతున్నాయి చక్కగా. ఇలా వేగుతున్నప్పుడే మనం ఇలా కట్ చేసుకోవాలని చెప్పా కదా, స్లైసెస్ లాగా, ఇలాగా కొద్దిగా చిదుపుతా వేసేసుకోవాలి. దగ్గర తీసుకురా కొంచెం. ఇవి వచ్చేసి టమాటా రసానికి కొన్ని పసుపు. ఉల్లిపాయలు వేసిన తర్వాత కొంచెం ఉప్పు వేస్తే త్వరగా వేగును, ఇదొక టిప్పు. కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు
ఇంత పెద్ద పెద్ద చేసి ఏంటి నాయన?
అలగవా?
ఆహా, కొంచెం ముక్కలు చేయాలి, చిన్న చిన్న చేయాలి.
సరే, చిన్న చిన్నగా చేస్తారు ముక్కలు అయితే. ఇలాగ సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు వేసేసుకొని ఇప్పుడు ఒక పాయ ఎల్లిపాయ మొత్తం అట్లా వేసేసా. వేసి
కారం
మనకి ఎంత కారం అయితే కావాలో అంత కారం ఇందులో వేసేసుకోవాలి. నేను చేదు ఉంటుంది కాబట్టి మూడు కప్పుల కారం వేస్తున్నా. అలాగే
ముద్దగా అయిపోదా మరి?
ఇందాక అవుద్ది కొంచెం ముద్దగా అవుద్ది, ఏం కాదు.
చిన్నులు పెరేసాం కదా,
అలాగే ఇందాక కర్రీలోకి కొంచెం ఉప్పు వేసా కదా, ఇప్పుడు తగ్గించేస్తున్నా ఉప్పు, కొద్దిగా వేస్తున్నాను. అయిపోయిన తర్వాత
సగం కింద కూడా బారేసుకోండి మీరు కూడా.
అలాగే కొద్దిగా జీలకర్ర, ఎంత కొంచెమే అందులో వేసాంగా జీలకర్ర.
ఇవన్నీ కూడా చక్కగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి.
పేస్ట్ అక్కర్లేదు, అదే మెత్తగా అయిపోద్ది. ఎల్లిపాయ వేసాం కాబట్టి అదే మెత్తగా అయిపోద్ది. గ్రైండ్ చేసి ఇదిగో అట్లాగా ఎల్లిపాయ వేసాం కదా, మంచి వాసన వస్తుంది. ఈ కారాన్ని అందులో వేసుకుంటే గుమగుమలాడిపోద్ది అనమాట. ఇప్పుడు ఏం చేయాలంటే అక్కడ అటు చూపించు. మంచి ఉల్లిపాయలు వేగిన తర్వాత దగ్గరికి వచ్చేసింది. అడుగు మాడకుండా ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత సిమ్లో పెట్టేసి కొంచెం వేపుకోవాలి. ఇప్పుడు దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు ఏంటంటే మీకు నచ్చితే కాకరకాయ చేదు మీకు వద్దు అని అనుకుంటే కొంచెం ఇంత బెల్లం ముక్క వేసుకోండి, లేకపోతే కొద్ది పంచదార వేసుకోండి. చేదు కావాలి అనుకున్న వాళ్ళు మీ ఇష్టం, వదిలేసినా పర్లేదు. అట్లాగా పంచదార ఎక్కడ ఉంది లక్ష్మి? పంచదార ఒక స్పూన్ వరకు వేసేస్తున్నా. పిల్లలు తినేది కదా, కొంచెం చేదు ఉంటే వాళ్ళు అవాయిడ్ చేస్తారు, అందుకనే కొంచెం పంచదార. పంచదార వేసేసుకొని ఒక్కసారి తిప్పి ఇగో చూడండి అట్లాగా ఎట్లా వేగాయో అడుగు మాడకుండా.
పెద్ద ముక్క కూడా ఉడికిందా?
పెద్దవి కూడా ఉడికింది. ఈ సిమ్లోనే ఉంది. ఈ పంచదార కూడా దగ్గరకు వచ్చిందని కొంచెం జిగురులా వస్తుంది కదా, దాంట్లో ఇంకొంచెం మగ్గుద్ది. ఇలా సిమ్లో ఉండగానే కొద్దిగా దగ్గరికి వచ్చిన తర్వాత అప్పుడు ఈ కారం వేసేద్దాం. ఈ కారంతోనే ఉందండి అసలు టేస్ట్ మొత్తం. ఈ వాసన వస్తుంటేనే తినే అనిపిస్తుంది, అంత మంచిగా ఉంది. ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసింది, నైంటీ పర్సెంట్ అయిపోయింది. ఇప్పుడు నేనేం చేస్తానంటే మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా కారం, ఈ కారాన్ని వేసుకోవాలి. మన కారానికి తగ్గట్టుగా వేసుకోవాలి. ఈ కారం కొంచెం మిగిలినా కానీ ఏం కాదు, బంగాళదుంప ఫ్రై, బెండకాయ ఫ్రై అట్లా వాటిల్లో వేసుకోవచ్చు. నేను వేసేసా, ఈ కారం వేసేసాను. కారం వేసాక మనం కొద్దిగా ఆయిల్ ఎక్స్ట్రా ఉందనుకుంటే కారం మొత్తం పీల్చేస్తుంది. కారంలో కూడా ఈ ఆయిల్ వేగి కారం వేగింది, ఆయిల్లో కూడా కారం వేగిన తర్వాత మంచి వాసన వస్తుంది అనమాట. ఇప్పటికే చాలా వేయగానే గుమాలిస్తుంది వాసన, మామూలుగా కాదు. ఇప్పుడు ఇట్లా పెట్టేసి ఒక్క టూ మినిట్స్
ఇప్పుడు ఇప్పుడు వస్తుంది వాసన. కొంచెం ఆయిల్ పట్టి ఏగాలి కదా, మంచి వాసన వస్తుంది.
ఒక టూ మినిట్స్ ఇలా వదిలేస్తే మంచిగా పట్టేస్తుంది. సిమ్లోనే ఉంచాము. ఇప్పుడు సిమ్లో పెట్టినా సిమ్లో పెట్టేసేసుకొని
సిమ్లో పెట్టు, హైలో పెడితే కారం కాబట్టి మాడిపోతుంది.
సిమ్లో పెట్టేశాను. ఒక టూ మినిట్స్ ఇలా ఉంచేస్తే మంచి కర్రీ తయారైపోద్దండి. ఇప్పుడు కాకరకాయ కాయల కారం తయా అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఇప్పుడు రసంలోకి వెళ్ళిపోదాం. రసం తయారు చేసిన తర్వాత ఇగో ఇట్లా మనం ఇట్లా ఉడికించుకున్న టమాటాల్లో కొద్దిగా చింతపండు వేసి ఉడికించుకున్నాం కదా, దాన్ని మొత్తం బాగా పిసికేసి రసం తీసి పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు మనం పోపు తయారు చేసేసుకొని దీని మరిగిచ్చేసుకోవచ్చు, అంతే. చాలా ఈజీ.
కాకరకాయ ఫ్రై, అది కాకరకాయ కూర,
కాయలు ఫ్రై అది.
కాకరకాయ కాయలు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నేను ఇంకా రైస్ రోజు కంటే ఒక కప్పు ఎక్స్ట్రా పెట్టాలి, వాసన అయితే మంచిగా వచ్చేస్తుంది. సో ఫుల్గా లాగిచ్చేస్తాం అనమాట. ఇంకా రసం ప్రిపరేషన్ ఉంది కొంచెం. వేడివేడిగా అన్నీ రెడీ అయిపోయానండి. రైస్ కూడా పెట్టేశాను, ఉడికిపోయింది. పక్కన టమాటా రసం అనమాట, నేనే పెట్టేశాను. మా వారు చేస్తానని చెప్పారు, కానీ నేను పెట్టేస్తానులే, తాలింపు వేయడమే కదా అని చెప్పేసి నేను తాలింపు వేసేసాను. ఒక ఆనియన్ కట్ చేసి తాలింపు వేసేసాను. కాకరకాయల కారం ఫ్రై అనమాట, ఇది కూడా రెడీ అయిపోయింది. ఇందాకే చూశారు కదా. ఇక పెరుగు, ఉప్పు, మంచినీళ్ళు అన్నీ రెడీగా పెట్టుకున్నానండి. పిల్లలు వచ్చే ముందే తినేసాము. ఇప్పుడే తినేసామండి. పిల్లలు స్కూల్ నుంచి రాకముందే మేము ముందే తినేసాము. అంటే బాగా ఆకలేసింది. ఉదయం టిఫిన్ కొంచెమే ఉందన్నమాట. మా వారు ఈరోజు టిఫిన్ తినరనుకున్నాను, గుడికని చెప్పేసరికి టిఫిన్ పెట్టేయమన్నారు. ఉప్మా చేశాను ఈరోజు ఉదయం. సో తనకు పెట్టేశాను. నాకు కొంచెమే ఉందన్నమాట. ఇంకా తినేసి కొంచెం కాఫీ తాగేశాను. దానివల్ల ఏంటంటే బాగా ఆకలేసింది. గుడి నుంచి వచ్చేసరికి వంట కంప్లీట్ అయిపోయేసరికి సరిపోయింది. పిల్లల కోసం ఆగుదాం అనుకునేసరికి మా వారు ఆకలి అవుతుంది పెట్టేసే, ఈరోజు అన్నం తినలేదు కదా, ఉప్మా తినేసాను కదా అని చెప్పారు. సర్లే అని చెప్పి ముందు మేము తినేసామండి. మేము తిన్న తర్వాత పిల్లలు వచ్చారనమాట. కరెక్ట్గా ఒకటింపోకైతే వచ్చారు. తర్వాత అరుణ్కి పెరుగన్నం పెట్టేసేయమన్నాడు. ఈ ఎండాకాలం మొత్తం కూడా అట్టికాయ వేసుకుని పెరుగన్నం తింటున్నాడండి అరుణ్. రేవతి ఏమో చారు చేశాను కదా, తనకి చారు ఉంటే చాలు ఇంకేం అక్కర్లేదు. టమాటా రసం చేశాను కదా, ఇంకా అది వేసుకొని తినేసింది. ఇప్పుడు నేను బయటకు వచ్చాను, ఒక వీడియో వాయిస్ ఓవర్ ఇద్దామని చెప్పేసి. పిల్లలు అయితే సైలెంట్గా ఉన్నారు, అందుకే నిద్రపోదామని వెళ్ళాను. కానీ అరుణేమో నేను సైలెంట్గా ఉంటానమ్మా వాయిస్ ఓవర్ ఇచ్చుకో అని చెప్పాడు. ఇంకా బయటకు వచ్చేసాను అనమాట. రేవతి ఏమో వాళ్ళ నాన్నమ్మ రూమ్లోకి వెళ్ళింది. ఇప్పుడు ఒక వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చేసి టైం ఉంటే పడుకుంటాను, లేకపోతే ఇంట్లో చిన్నగా పనులు చేసుకుంటాను. ఈరోజు స్నాక్స్ అయితే మొన్న నెయ్యి చేశాను కదా, దాంట్లో కొంచెం బెల్లం వేసి చాక్లెట్ చేద్దాం అనుకుంటున్నానండి. రేవతి కూడా చాక్లెట్ చేయమని గోల పెట్టేస్తుంది. సర్లే ఇంకా గోదావరి మిగిలింది కదా, అది వేస్ట్ అవ్వకుండా కొంచెం బెల్లం వేసి చాక్లెట్. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుందండి. పిండి మిక్సీ పడుతూ ఉన్నాను. దోశల పిండి అనుకున్నాను కానీ అది కాస్త ఇడ్లీ పిండి అయిందనమాట. అంటే నేను దోశలుగానే మినపప్పు నానబోసాను, పొట్టుపప్పు అనమాట. అది నానేసరికి లేట్ అవుతుందని చెప్పేసి ముందు పొట్టుపప్పు నానబెట్టాను. బియ్యం నానబెడదాం అనుకున్నాను, మర్చిపోయాను. ఇంక సర్లే ఇంక ఇడ్లీకైనా అవుతుందని చెప్పేసి గ్రైండర్ వేస్తూ ఉన్నాను. ఇక్కడైతే బట్టలు చూడండి చాలా ఉన్నాయి. త్రీ డేస్ బట్టలండి. మడతేద్దాం మడతేద్దాం అనుకుంటూ ఉంటాను, అలాగా ఎక్కువైపోతాయి అనమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా మడతేయాలి. గ్రైండర్ తిరుగుతూ ఉంటుంది కాబట్టి ఈలోపు బట్టలన్నీ మడతేసుకుంటాను. పిల్లలైతే స్నానం చేశారండి. రేవతి ఏమో వాళ్ళ తాతయ్యతో పాటు గుడికి వెళ్ళింది. ఈరోజు శనిత్రయోదశి కదా, సో నేను కూడా తాతయ్య గుడికి వస్తాను, దేవుడి దండం పెట్టుకుంటానని చెప్పేసి తనైతే గుడికి వెళ్ళిపోయింది. అరుణ్ ఏమో వాళ్ళ నాన్నమ్మ రూమ్లో ఉన్నాడనమాట. ఈరోజు హోంవర్క్స్ అయితే ఏం లేవండి. అంటే హోంవర్క్స్ అంటే ఉంటాయి, రీడింగ్స్ ఉంటాయి. ఎగ్జామ్స్ ఏప్రిల్ టెన్త్ నుంచి స్టార్ట్ అవుతాయి అంట, కొంచెం పోస్ట్పోన్ చేశారు. అది కూడా కన్ఫామ్గా చెప్పలేమంటున్నారు. సో ఉంటాయి కానీ వాళ్ళు రేపు సెలవు అని చెప్పేసి, రేపు సండే సెలవు అని చెప్పేసి వాళ్ళు ఏం చేయట్లేదు. సరే నాకు కూడా పని ఎక్కువగా ఉందని చెప్పేసి రోజు కూడా రీడింగ్స్ వేస్తున్నారు. అయితే రేపు చేస్తామని చెప్పారు. నాకు ఈరోజు పని ఎక్కువగా ఉందని చెప్పేసి నేను కూడా సైలెంట్గా ఉన్నానమాట. గేదెలకి అన్నం వండుతున్నాను బయట. ఇంక ఈ వర్క్ చేసుకుంటా అటువైపు మళ్ళీ చూసుకోవాలి. తర్వాత నేను ఫ్రెష్ అయిపోవాలి. ఇంకా ఆకలేస్తూ ఉందన్నమాట. ఉదయం కాకరకాయ కర్రీ చేసాం కదండి, కర్రీ టమాటా రసం రెండు ఉన్నాయి. ఇంకా వంట చేయనక్కర్లేదు,
అమ్మ చాక్లెట్ చేస్తున్నా చేసావా?
చేయలేదు. చాక్లెట్ చేద్దాం అనుకున్న మధ్యాహ్నం టైంలో చేయలేకపోయానండి.
ఎందుకు?
ఇంకా వీడియో కొంచెం వాయిస్ ఓవర్ ఇస్తానని చెప్పాను కదా, అది ఇచ్చిన తర్వాత పడుకోలేదు కానీ పని అయితే ఫుల్ ఉందన్నమాట. ఇంకా పడుకున్న పని అవ్వదని చెప్పేసి ఆ పనులన్నీ చేసుకున్నాను. నిద్రపోకుండా చేసినా కానీ ఇంకా పని అవ్వలేదు, అవుతూనే ఉంది. ఇంకా రేపైనా చేసి పెట్టాలి, రేపు ఇంటి దగ్గరే కాబట్టి రేపు చేస్తాను. ఏం చేస్తున్నావురా? ఆ గంట జారిందనుకో మొత్తం ఆ గ్రైండర్ పాడైపోద్ది. ఇలాంటి కొండ పనులు చేస్తూ ఉంటాడు అనమాట అరుణ్. పిండి గ్రైండర్ పట్టేసానండి, ఇడ్లీ పిండి. బట్టలు కూడా నీట్గా సర్దేసుకున్నాను. ఇదిగోండి పిల్లలు వచ్చేసారనమాట. అరుణ్ ఇంకా పడుకోలేదు. రేవతి గుడికి వెళ్ళింది కదా, ఏం మొక్కున్నవే?
నాకు మంచిగా చదువుకు రావాలని.
క్లాస్ ఫస్ట్ రావాలనా? క్లాస్ ఫస్ట్ రావాలని. నువ్వేం చేసావయ్యా? అన్నయ్య ఏమో గ్రైండర్లో చెంచాలు పెట్టడం అది చేశాడు ఇంటి దగ్గరుండి. సో అదనమాట. రేపొద్దునైతే వీడియో ఇంకా చాలా బాగుంటుంది. మా వారు ఏదో కర్రీ చేస్తారంట ఈరోజు. ఈవినింగ్ టైంలో రేవతి కూడా చాలా పని చేసిందండి, అందుకే ఈరోజు బాగా లేట్ అయింది నాకు. ఏమేం పనులు చేసావు చెప్పు? ఐదు పనులు చేసావని చెప్పావు.
ఐదు పనులు అంటే ఏంటిదంటే, ఫస్ట్ ఫస్ట్ కూలర్లో నీళ్ళు పట్టడం, తర్వాత బకెట్లో నీళ్ళు పెట్టడం.
ఇప్పుడు ట్యాప్ ఆన్ చేస్తే అదే పడిపోతాయి నీళ్ళు బకెట్లో.
కామ్ ఆన్ చేసా కదా, ఆఫ్ చేస్తా. బకెట్లో నీళ్ళు పెట్టడం. మూడోది పువ్వులు కోయటం పైన, అదేం పూలు, సన్నజాలు కోయడం.
అదొకటి కరెక్ట్. సన్నజాజులు,
కిందేమో అది కనకాంబరాలు కోయటం.
కనకాంబరాలు కోయడం.
అమ్మేమో అట్లా వెళ్ళింది, ఎక్కడికో తెలియదు. నేను ఐదో పని ఏంటి, స్నానం పోసుకున్నా.
వామ్మో చాలా పనులు చేసింది రేవతి, అందుకే నాకు లేట్ అయిపోయింది.
అమ్మ నేను లేట్ అయిపోయిందా అమ్మ?
అవును ఈరోజు పది అయిపోయింది పనులన్నీ అయిపోయేసరికి. మీ ఇద్దరు హెల్ప్ చేశారు కదా, నాన్న ఉదయం కర్రీ చేశాడు, నువ్వేమో ఈవినింగ్ టైంలో ఐదు పనులు చేసావు కదా, అందువల్ల చాలా లేట్ అయిపోయింది.
నేను ఐదు పనులు చేస్తే నీకెందుకు లేట్ అయిపోయింది?
పని పత్తలు పని చేస్తే అంతే లేట్ అవుతుంది. సో ఈరోజు బ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్, నచ్చిందని అనుకుంటున్నాను.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోద్దు. పక్కన బెల్ ఉంటుంది, టక్కన కనుకొట్టండి. మా వీడియో మాత్రం మీ దగ్గరికి వచ్చేసింది చూడండి.
రేపటి బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటానే, బాయ్, గుడ్ నైట్ చెప్పేసేయండి.
గుడ్ నైట్. ఇష్కి ఆల్, ఇష్కి all,
Good night. Good night.
ఇష్కి ఆల్.